నేటి యువతకు పోరాట పటిమలో స్ఫూర్తి ప్రదాత నారాలోకేష్ అని కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కాకర్ల సురేష్ పేర్కొన్నారు. కాకర్ల ట్రస్ట్ ఆధ్వర్యంలో నారాలోకేష్ జన్మదిన వేడుకలో భాగంగా ఆయన యువతను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటాన్ని పాదయాత్రతో నిరూపించారని కొనియాడారు. ఆయన బాటలో తాము చేపట్టిన సంజీవని రథం వేల మందికి ఆరోగ్యం కల్పిస్తోందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. రానున్న ఎన్నికల్లో లోకేష్ నాయకత్వంలో యువత దేశం విజయానికి కృషి చేయాలని సురేష్ కోరారు. లోకేష్ సూచనల మేరకు యువతకు ట్రస్ట్ ఆధ్వర్యంలో స్వయం ఉపాధి కోర్సులు అమలు చేస్తున్నట్లు తెలిపారు. వింజమూరు మండలం బొమ్మరాజు చెరువు గ్రామంలో గల కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయంలో ఘనంగా వేలాది మంది యువతతో నిర్వహించారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ యువత సమక్షంలో భారీ కేక్ను కట్ చేసి సంక్రాంతి వేడుకలలో భాగంగా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రీడల పోటీలలో విజేతలకు మరియు పాల్గొన్న నూట యాభైకి పైగా టీములకు బహుమతులు ప్రదానం చేశారు. నారాలోకేష్ బాబు జన్మదిన వేడుకలలో భాగంగా వినూత్నంగా మునుపెన్నడూ లేని విధంగా ఉదయగిరి నియోజకవర్గ నలుమూలల నుండి తరలివచ్చిన యువత భాగస్వామ్యంతో లోకేష్కు శుభాకాంక్షలు చెబుతూ మానవహారంగా ఏర్పడి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.